Hello guys, మన Manchu Manoj గారు అయితే మన ప్రసాద్ ఐమాక్స్ దగ్గరికి వచ్చి చాలా సందడి సందడి చేశారు. ఫ్యాన్స్ అయితే చాలా క్రేజీగా వచ్చారు. కానీ Manchu Vishnu మూవీ మాత్రం Kannappa movie గ్రాండ్ సక్సెస్ అయింది. సో గాయస్, Manchu Manoj అయితే బ్లెస్సింగ్ ఇవ్వడానికి అయితే వచ్చారు మన ఐమాక్స్ థియేటర్ దగ్గర. సో గాయస్, అదనమాట. చాలా ఎగ్జైటింగ్గా సక్సెస్ అయిపోయింది కన్నప్ప. ఓవరాల్గా అయితే మూవీ అయితే బ్లాక్ బాస్టర్ మూవీ అన్నమాట. సో గాయస్, చూస్తూ ఉండండి my VVK films. Thank you. Please subscribe my channel. So guys, thank you, thank you.